శిష్యుడు అంటాడు, లేదండి నాకు క్లియర్గా అర్థమైంది, మరి ఆత్మజ్ఞానం వచ్చింది కదా అంటే, లేదు నాయన ఇది కేవలం ఇండైరెక్ట్ నాలెడ్జ్, ఇది కేవలం పరోక్ష జ్ఞానం మాత్రమే. ఇది దేనికి పనికి వస్తుందంటే ఇంకొకళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని కూర్చోబెట్టి ఆత్మ అనేది ఒకటి ఉన్నదట, మనం శరీరం కాదట, మన మనస్సు కూడా కాదట అని అటలు ఉంటాయి. జ్ఞానం అటక మీద ఉంటుంది. అది మనం పొందాలి అంటే కనుక నెక్స్ట్ స్టెప్ మననం చేయాలి. థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషన్ కాకుండా నిజమే కదా ఈ శరీరం మార్పులు చెందుతుంది, ఇందాక చెప్పుకున్నదంతా కూడా నిజంగా మనం నిజాయితీతో ఆ విశ్లేషణ చేస్తూ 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 ఉంటే అది జీర్ణం అవుతుంది. అప్పుడు ఆ జ్ఞానం అనేది వస్తుంది. సరే, శిష్యుడు అడుగుతాడు అప్పుడు మననం కూడా చేసి, అయ్యా నాకు ఆ జ్ఞానం వచ్చింది, మరి ఓకే ఇప్పుడు నేను ఆత్మజ్ఞాననే కదా అంటే, not yet, you are not liberated yet. అదేమిటండి, ఇప్పుడు నాకే అర్థమైంది కదా విషయం, అటలు పోయినాయి, అటక నుంచి కిందికి దిగింది, మరి ఇప్పుడు ఇప్పుడు కూడా ఇంకా రాలేదని అంటారంటే, నాయనా ఈ జ్ఞానం అనేది ఎవరికి వచ్చిందంటావు? నాకే వచ్చిందండి. అంతకుముందు అజ్ఞానం ఎవరికి ఉన్నది? నాకే ఉన్నది. చైతన్యం అంటే ఈ బ్రహ్మ పదార్థం ఏదైతే ఉందో దానికి అజ్ఞానం ఉందా? లేదు. మరి అజ్ఞానం ఉన్నది ఎవరికి? అహంకారానికి. మరి జ్ఞానం వచ్చింది ఎవరికి? శరీరం నేను అనుకునే అహంకారానికే. అజ్ఞానం దానికే వచ్చింది. ఇప్పుడు కొత్తగా జ్ఞానం కూడా దానికే వచ్చింది. మనస్సుకే అందింది అంతా విషయం. అప్పుడేమో జీర్ణం అవ్వలేదు, ఇప్పుడు కొత్తగా జీర్ణం అయింది అంతే, అర్థమైంది, బాగా వంట పట్టింది. ఈ జ్ఞానంతో ఏమిటి విశేషం అంటే ఏమీ లేదు నాయన, ఈ జ్ఞానం కూడా పనికిరాదు. ఎందుకంటే నీకు కేవలం విషయం అర్థమైంది, క్లు క్లియర్గా విషయం అర్థమైంది, నువ్వు వేరు చేయగలుగుతున్నావు విషయాన్ని, ఇది ఆత్మ ఇది ఆత్మ కాదని తెలుసుకుంటున్నావు. కానీ ఆ తెలిసింది మొత్తం కూడా నీ అహంకారానికే తప్ప నీకేదో కొత్తగా తెలిసినంత మాత్రాన బ్రహ్మ పదార్థం కొత్తగా చైతన్యం కొత్తగా బ్రహ్మ పదార్థం అవ్వలేదు. ఇంకా నీకు అహంకారం ఉన్నది కాబట్టి ఇప్పుడు నువ్వు నెక్స్ట్ చేయవలసింది నిధిధ్యాస. దానివల్ల ఆత్మసాక్షాత్కారం లభిస్తుంది. ఇక్కడ వచ్చిందండి సన్యాస మార్గంలో ధ్యానం. అంటే ఇంత జ్ఞానం సంపాదించినా కూడా ధ్యానం లేనిది ఆ జ్ఞానాన్ని సాక్షాత్కారం చేసుకోలేమని చెప్పని, అంత గొప్పది ధ్యానం అనేది, అంత ముఖ్యమైనదని చెప్పే ఉద్దేశంగా ఇంతసేపు దీని గురించి మాట్లాడవలసి వచ్చింది. సరే, మరి కుటుంబ పోషణ ఇవన్నీ ఉన్న వాళ్ళది ప్రవృత్తి మార్గం కదా, మరి ప్రవృత్తి మార్గం పరిస్థితి ఏమిటి అని అంటే, కర్మల్ని వదిలేకపోయినా కర్మల తాలూకు ఫలితాన్ని వదిలేసి కర్మలు చేస్తూ ఉండటం ప్రవృత్తి మార్గం. మరి కర్మలు ఎన్ని? నిత్య నైమిత్తిక కామ్యాలు. ఉదాహరణకి రేపు ఏకాదశి ఉంది, ఉపవాసం ఉండటం ఇట్లాంటివి ఏవో కొంతమందికి ఉంటాయి. ఇవి కంపల్సరీ పాటించే వాళ్ళు ఉంటారు. Yeah, definitely. <laughs> Karma is of three types, mainly nitya, naimittika, occasional karma, and kamya, karma with desires. And this nitya and naimittika are mandatory. We should do them by all means. Uh, lighting up a diya every day in the morning, doing puja or rituals, uh, doing upavasa. These are all fall under the category of nitya and naimittika. What about these desireful actions? We should not perform them when we are in the path of karma yoga. Why? Because there is a cir- circle called, there is a vicious circle which is existing because of the attachment to the results which we are getting from our own actions. How? Let us look at this. We will do an action and we will reap a result. And that result will create an impression upon our mind. And that impression will provoke us, will propel us to do a similar action. And when we do the similar actions, and when we are getting the same results, similar results, again, the same kind of impressions are becoming more stronger and they are becoming habitual patterns, which are called samskaras. And these samskaras and these actions form a circle which we can't escape. And these decide us in every life, which life we have to take. సరే, ఈ విషయాన్ని వదిలేస్తే ఇక రెండు నిమిషాల్లోనే ఉంది. సరే, ఇక ధ్యానం ఇక్కడ కూడా అవసరం ప్రవృత్తి మార్గంలో. మరి ఈ ధ్యానం ఏమిటి అని అంటే, ధ్యానం అనేది గొప్ప వ్రతం అండి. మౌన వ్రతం మాటని మౌనం చేస్తే, ధ్యానం అనేది మనసును మౌనం చేసే వ్రతం, అంత గొప్ప వ్రతం. ధ్యానం అనేది గొప్ప కర్మ, మానసిక కర్మ. ఎటువంటి కర్మ అంటే, అన్ని కర్మలు చేస్తే ఆయాసం అలసట వస్తుంది, ధ్యానం చేస్తే అలసట పోతుంది, ఆయాసం పోతుంది. అన్ని కర్మలు చేస్తే ఫలంతో సంగం ఏర్పడుతుంది, ధ్యానం చేస్తే ఫలితంతో సంగం పోతుంది, వైరాగ్యం లభిస్తుంది. ధ్యానం అనేది క్లేశాలను పోగొట్టుకోవడానికి అని చెప్పారు యోగ సూత్రాల్లో.
ఆ క్లేశాలు, మొట్టమొదటి క్లేశం అన్నిటికంటే గొప్ప క్లేశం అవిద్య. అవిద్యను పోగొట్టుకోవడానికి ధ్యానం. ధ్యానంలో అనేక మంది కొన్ని అడ్డంకులు వస్తాయి. ఆ అడ్డంకులు తొలగించుకోవాలంటే ఇంకొక సూత్రం చెప్పారు, తత్ర ప్రతిషేధార్థం ఏకతత్వాభ్యాస. అంటే ఒకదాని మీద కాన్సన్ట్రేట్ చేయమన్నారు. అదే మీకు ఇచ్చిన కోహినూర్ డైమండ్, మీకు ఇచ్చిన సూత్రం పత్రిజీ, శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస చేస్తుంటే మెల్లగా ప్రత్యాహారం జరుగుతుంది, దాని తర్వాత ధారణ ఏర్పడుతుంది, దాని తర్వాత ధ్యానం ఏర్పడుతుంది, దాని తర్వాత సమాధులు ఏర్పడతాయి. సమాధిలో ఓకే సరే, ఇలా జరుగుతుంది. సరే, ఇది విషయం. ఇలా పత్రిజీ క్రియేట్ చేసిన ధ్యాన జగత్ అయితేనేమి, ధ్యాన విప్లవం అయితేనేమి ఇలాగనే కొనసాగుతూ ఇంతింతై వటుడింతై వామనుడిలాగా, వామను నుంచి త్రివిక్రముడిలాగా ఇలా ఎంతోమందికి ఈ ధ్యానాభ్యాసాన్ని అలవాటు చేయాలని, తద్వారా అందరూ జ్ఞానం పొందాలని, అలాగే వారి ధర్మపత్ని స్వర్ణమాల గారి ఆశీస్సులతో పరిణతి గారు, శ్రీమతి పరిణతి పత్రి గారు స్వాగ్ అనే ఒక పరిణిత పత్రిజీ గారు స్వాగ్ అనే ఒక అద్భుతమైన ఒక రెవల్యూషన్ని స్టార్ట్ చేశారు. స్వాగ్ అంటే సేవ్ వాటర్ గో గ్రీన్. ఏమండి, ఇన్ని సముద్రాలు ఉన్నా కూడా మనకు నీళ్ళ కోసం ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ఈ స్వాగ్ అనే ఈ సేవ్ వాటర్ అనేది చాలా ముఖ్యమైనది. తర్వాత గో గ్రీన్, ఇది కూడా చాలా ఎకో సిస్టమ్ని, ఎన్విరాన్మెంట్ని బ్యాలెన్స్ చేసేది కాబట్టి చాలా గొప్ప విషయం. అలాగే మన పరిపత్రిజీ గారు, ధ్యానం అనేది కేవలం మన దేశంతో ఆగిపోకూడదు, it should be globalized. ఈ వెస్టర్నైజేషన్, ఈ గ్లోబలైజేషన్ ఎఫెక్ట్లో కూడా ధ్యానాన్ని కూడా మె మెడిటేటివ్ గ్లో గ్లోబలైజేషన్ క్రియేట్ చేస్తున్నారంటే ఇది ఇంకా గొప్ప విషయం. She is definitely having an edge from all the masters who are teaching the meditation. అటువంటి గొప్ప యాజమాన్యాన్ని కలిగి మీకు సేవలు అందిస్తున్నారు. మమ్మల్ని కూడా ఇక్కడ ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ప్రసంగాన్ని ముగిస్తున్నాను. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.